పండుమిర్చి సీజన్ వచ్చింది కాబట్టి అందరూ కూడా పండుమిర్చి నిల్వ పచ్చడి పట్టుకోవాలని అనుకుంటూ ఉంటారు కదా. మరి చాలామందికి ఎలా పట్టాలనేది తెలియదు. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా కుదిరేలాగా పర్ఫెక్ట్ కొలతలతో టిప్స్ అండ్ ట్రిక్స్తో ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. నేను చెప్పినట్టుగా చేస్తే సంవత్సరం పాటు పచ్చడి అయితే నిల్వ ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ కేజీ పండుమిర్చి తీసుకున్నాను. కొలతలు అనేవి కేజీకి చెప్తాను, మీరు అవి క్వాంటిటీస్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి.
చూడండి,
పచ్చడికి పండుమిర్చిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా మనం ప్రెస్ చేసామంటే కొంచెం గట్టిగా ఉండాలి.
ఇవి ఒకవేళ
ఒకవేళ కలర్ వేసి పండించారు అని మీకు డౌట్ ఉంటే కనుక మిర్చిని ఒకసారి విరిచి చూసారంటే లోపల కూడా రెడ్ కలర్ ఉంటే అవి న్యాచురల్గా పండినట్టే. ఒకవేళ లోపల వైట్ కలర్ కానీ ఉందంటే ఇవి కార్బైడ్ వేసి పండించినట్టు, అలాంటివి యూజ్ చేసుకోకూడదు. సో ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. వాటర్లో వేసి నీట్గా వాష్ చేసుకొని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి.
నీట్
ఇప్పుడు ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా తుడుచుకోవాలి. తుడుచుకుంటున్నప్పుడే ఈ తొడిమి కూడా తీసేసుకొని వేరొక ప్లేట్లోకి వేసుకోండి. అస్సలు వాటర్ అనేది ఉండకూడదండి. వాటర్ ఉన్నాయంటే పచ్చడి నిల్వ ఉండదు. ఇట్లా మొత్తం కాయలన్నీ కూడా కాటన్ క్లాత్ తుడుచుకున్న తర్వాత నేనైతే ఇంకా ఏమైనా తేమ ఉంటుందేమోనని చెప్పి ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేశాను ఫ్యాన్ కింద. లేదంటే పర్వాలేదు. ఇలా మొత్తం మీరు తుడిచేసిన తర్వాత ఫ్యాన్ గాలికి ఒక 10 మినిట్స్ పెడితే సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడ విరిచి చూపిస్తున్నాను ఎంత ఎర్రగా ఉందో కదా లోపల.
ఇలా
ఉందంటే మనం తీసుకునే మిర్చి మంచివే అని అర్థం. ఇప్పుడు దీంట్లోకి చింతపండును కూడా తీసుకోవాలి. ఇక్కడ కేజీ మిర్చికి పావు కేజీ చింతపండు అయితే పడుతుందండి. చింతపండులో గింజలు, ఏనలు అవేమీ లేకుండా చూసుకోవాలి. అదంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. ఎందుకంటే మనం చింతపండుని వాష్ చేయం కాబట్టి ఇప్పుడే మనం ఈ తుక్కు ఏమీ లేకుండా చూసుకోవాలి. దానిలో అవన్నీ ఉన్నాయంటే పచ్చడి పాడైపోతుంది. అలాగే మనం తినేటప్పుడు కూడా తగులుతూ ఉంటే అస్సలు బాగోదు. పాత చింతపండు తీసుకుంటే మంచిది కొత్త చింతపండు కంటే కూడా. ఒకవేళ మీకు అవైలబుల్గా లేకపోతే కొత్త చింతపండునే తీసుకోండి. చింతపండు మాత్రం ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అసలు వాష్ చేయొద్దండి, తడేమీ లేకుండా చూసుకోండి. ఇట్లా మొత్తం క్లీన్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి రెడీగా. మనం చింతపండు మిర్చి ముందు పక్కన పెట్టేసుకుంటే తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు. ఈ రెండు తీసేసుకున్న తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేసే లోపల మిర్చి అయితే చక్కగా ఆరిపోతాయండి, తేమేమీ లేకుండా. అప్పుడు మనం గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, నేను నీట్గా తొడుములన్నీ తీసేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద వేసేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేశాను. ఇంకా ఏమైనా తేమ ఉంటే ఆ క్లాత్ పీల్ చేసుకుంటుంది. అవి చల్లారిపోయే లోపల మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీకి ఒక పెద్ద స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత కలర్ మారుతుంది అన్నప్పుడు దీనిలోకి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఎక్కువసేపు ఫ్రై అవ్వడానికి టైం పట్టదండి. కొంచెం చిటపటలాడుతున్నాయి అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ప్యాన్ వేడికి ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఆవాలు, మెంతులు మరీ ఎక్కువగా వేసుకోవద్దండి. కేజీకి ఒక పెద్ద టీ స్పూన్ అయితే సరిపోతాయి. ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ పచ్చడి చేదైపోతుంది. చూడండి, చింతపండును కూడా నేను నీట్గా ఇలా ఒలిచేసుకున్నాను. దీనిలో ఉన్న ఈనెలు, తొక్కలు, అలానే గింజలు అవన్నీ కూడా తీసేసాను. అవన్నీ కూడా పక్కన పడేసి ఓన్లీ చింతపండును మాత్రం మనం తీసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీకి 220 గ్రామ్స్ చింతపండు అయితే యూస్ చేశానండి. మీరు తీసుకున్న మిర్చి కనుక మరీ ఎక్కువ ఘాటు ఉంటే పావు కిలో వేసేసుకోండి. మీరు తీసుకున్నవి మీడియంగా ఉన్నాయి అంటే 200 to 220 grams వరకు చింతపండును వేసుకోండి. మరీ ఎక్కువ పులుపు ఉన్నా సరే బాగోదు. పండుమిర్చి కొంచెం మంటగా ఉంటేనే బాగుంటుంది. పండుమిర్చి తేమ లేకుండా పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఒక చాకు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అసలైతే రోట్లో చేసుకోవాలండి ఈ పచ్చడి. రోట్లో చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. రోట్లో చేసుకోవడానికి అందరికీ కుదరదు కాబట్టి నేనైతే మిక్సీలోనే చేస్తున్నాను. మీకు రోలు అవైలబుల్గా ఉంటే మీరు రోట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. మిక్సీ జార్లో వేసుకుంటే మనం మిరపకాయలు మిరపకాయలా వేసుకుంటే అంత నలగవు కాబట్టి ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకనే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం అన్నిటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒకేసారి గ్రైండ్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. మరీ మెత్తగా అయిపోకుండా మనం రోట్లో నూరితే ఎలా ఉంటుందో కచ్చా పచ్చాగా అలా గ్రైండ్ చేసుకోవాలండి. విత్తనాలు కూడా నలగవు, ఫస్ట్ టైం వేస్తున్నాం కాబట్టి. వీటిని మళ్ళీ మనము 24 అవర్స్ తర్వాత గ్రైండ్ చేస్తాం కదా, అప్పుడు కొంచెం మెత్తగా నూరుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా కచ్చా పచ్చగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని బ్యాచ్ వైజ్గా మొత్తం అన్ని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి.
చూడండి,
నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్ని బ్యాచెస్ గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్ బ్యాచ్లోకి మనం చింతపండు, ఉప్పు అవన్నీ యాడ్ చేసుకోవాలి.
ఇది
ఇదిగోండి, ఇప్పుడైతే లాస్ట్ బ్యాచ్ మిర్చిని యాడ్ చేస్తున్నాను. కొన్ని మిర్చి ఉండాలండి, మనం డైరెక్ట్గా చింతపండు వేసామంటే గ్రైండ్ అవ్వదు. అందుకనే మిర్చితో పాటు కలిపి వేసామంటే చక్కగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు మనం నీట్గా పక్కన పెట్టుకున్న చింతపండును మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఒకవేళ మిక్సీ
జార్కి ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తే కనుక మీరు 2 బ్యాచ్లుగా వేసుకోండి. సగం మిర్చి అలా ఉంచేసుకొని సగం మిర్చి సగం చింతపండు వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా మిర్చిని యాడ్ చేసుకోండి. చూడండి, నాకైతే ఈ మిక్సీ జార్లోనే సరిపోయింది. ఇలా మిగతా చింతపండును కూడా మొత్తాన్ని నేను యాడ్ చేసేసాను. చింతపండు వేసి బాగా గ్రైండ్ చేయాలండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు వేసినప్పుడు అంత ఈజీగా గ్రైండ్ అవ్వదు. చూడండి, అలా కచ్చాపచ్చాగా గ్రైండ్ అయిన తర్వాత దీనిలోకి 200 గ్రామ్స్ వరకు కల్లుప్పుని వేసుకోవాలి. మీరు సాల్ట్ యూస్ చేస్తున్నట్టయితే అది కూడా 200 గ్రామ్స్ వేసుకోండి. నాకైతే 200 గ్రామ్స్ కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే 200 to 220 grams వరకు వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పసుపుని వేసుకోండి. సాల్ట్ అనేది మనం సరిపోకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చండి, ముందే ఎక్కువగా వేసేసుకోవద్దు. అసలైతే కేజీకి పావు కేజీ చింతపండు, పావు కేజీ ఉప్పు వేసుకోవాలి. కానీ పావు కేజీ కంటే కొంచెం తగ్గించి వేసుకోండి రెండు కూడా. అలాగే దీనిలోకి ఒక పెద్ద వెల్లుల్లిని ఇలా పొట్టు తీసేసి వేసుకోండి. మొత్తం అంతా కూడా ఇలా గ్రైండ్ చేసేసుకోండి. లాస్ట్ బ్యాచ్ చూపిస్తాను చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. చింతపండు కనుక మీకు గ్రైండ్ అవ్వట్లేదంటే ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేయండి. దానిలో నుంచి తేమ ఉంటుంది కదా మిర్చిలో, చింతపండులో, దానికి కొంచెం నాని తర్వాత వేసినప్పుడు బాగా చక్కగా గ్రైండ్ అయిపోతుంది.
నేను ఇక్కడ బౌల్
సరిపోలేదు కాబట్టి వేరొక పెద్ద ప్లేట్ తీసుకొని దానిలోకి యాడ్ చేస్తున్నానండి. ఇలా ఫస్ట్ గ్రైండ్ చేసిన మిర్చి పేస్ట్ అలాగే లాస్ట్ గ్రైండ్ చేసిన బ్యాచ్ కూడా వేసేసి మొత్తం అంతా నీట్గా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడే దీనిలో ఉన్న చింతపండు, ఉప్పు, పసుపు ఇవన్నీ ఫ్లేవర్స్ కూడా ముందు గ్రైండ్ చేసిన దానికి పడతాయి. తర్వాత మనం ముందు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా మెంతిపిండి, ఆవపిండి, అది కూడా మొత్తాన్ని వేసేసుకోవాలండి. ఇది కూడా వేసిన తర్వాత మొత్తం అంతా నీట్గా కలిపేసుకోవాలి. చూడండి, అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. మొత్తం కలుపుకోకుండా ఉంచేసామంటే మనం మళ్ళీ తర్వాత గ్రైండ్ చేసినప్పుడు ఒక బ్యాచ్లోకి సరిపోతుంది, ఒక బ్యాచ్లోకి ఉప్పు అవన్నీ కూడా సరిపోవన్నమాట. అందుకనే ఇలా నీట్గా మిక్స్ చేసేసుకొని నేనైతే జాడీలోకి పెట్టేసుకుంటున్నానండి. జాడీలో పెట్టుకుంటే సంవత్సరం కాలం పాటు మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. మీరు జాడీ ఉంటే జాడీలో పెట్టుకోవడానికే ట్రై చేయండి, లేదంటే గ్లాస్ జార్లో, గ్లాస్ బౌల్లో కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసేసి నేనైతే ఒక 48 అవర్స్ పాటు అలా ఉంచేసాను. 24 to 48 hours ఉంచుకోవాలండి. 48 అవర్స్ ఉంచిన తర్వాత మీకు చూపిస్తాను. దీనికి మూత పెట్టేసి దీనిపైన ఒక క్లాత్ కప్పేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. దాన్ని మనం అస్తమాటు టచ్ చేయకూడదు అనమాట. పచ్చడి దగ్గరికి అస్తమాటు వెళ్ళి మనం తీస్తూ ఉన్నామంటే పచ్చడి పాడైపోతుందండి. అందుకని దీన్ని మనం ఎక్కువగా తిరగని ప్లేసెస్లో పెట్టుకోవాలి. 48 అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. దీనిలోనే చింతపండు చక్కగా నానిపోయి ఉంటుంది. దీనిలోకి ఎక్కువగా వాటర్ రాలేదు అంటే కనుక మనం తీసుకున్న మిర్చి మంచివని అర్థం. బాగా నీళ్లు ఊరిపోతూ ఉంటే మిర్చి అంత మంచివి కాదని అర్థం అండి. అందుకని మిర్చి సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం పైనుంచి ప్రెస్ చేసినప్పుడు గట్టిగా ఉన్నవి తీసుకోండి. లోపల మెత్త మెత్తగా ఉన్నవి తీసుకున్నారంటే అవి వాటర్ ఎక్కువగా పీల్చుకొని ఉంటాయి. మనం ఇలా స్టోర్ చేసినప్పుడు నీళ్ళు వచ్చేస్తాయి, అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. అందుకనే మనం గట్టిగా ఉన్న మిర్చినే తీసుకోవాలి. ఇప్పుడు 48 అవర్స్ తర్వాత ఇలా మనం స్టోర్ చేసుకున్న పచ్చడి మొత్తాన్ని మళ్ళీ బ్యాచెస్ వైజ్ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగానే గ్రైండ్ చేసుకుంటే పండుమిర్చి పచ్చడి అనేది బాగుంటుంది, తొక్కలు తగులుతూ ఉంటే. చూడండి, కొంచెం నీళ్లు ఊరి చక్కగా తయారైంది పచ్చడి.
చూసారు కదా, నేను
వీడియోలో చూపించినంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్త మెత్త పేస్ట్లా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీనికి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు ఎప్పుడైనా సరే నువ్వుల నూనెతో కానీ పల్లి నూనెతో కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తాన్ని నేను జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను. ఎంతైతే కావాలో అంత మాత్రమే తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. మనకి కావాల్సినంత తీసుకొని అవసరమైనప్పుడల్లా తాలింపు పెట్టుకోవచ్చు. ఒకేసారి తాలింపు పెట్టేసుకున్నామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అందుకని కొంచెం కొంచెం తీసుకొని తాలింపు పెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టి దీనిలోకి ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే పచ్చడిలో నుంచి కారం కొంచెం తగ్గి మనం తినడానికి కూడా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పెద్ద వెల్లుల్లిని ఇలా మొత్తం తొక్కలన్నీ తీసేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, నేను కొంచెమే తాలింపు పెడుతున్నాను కాబట్టి పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేస్తున్నానండి. మీరు కనుక ఎక్కువ తాలింపు పెడుతున్నారు, ఎక్కువ రోజులు ఉండాలి పప్పు, మినపప్పు వేయకుండా ఓన్లీ ఆవాలు మాత్రమే 1 టీ స్పూన్ వరకు వేసుకోండి.
పచ్చిశనగ
ఇవి వేసారంటే నిల్వ ఉండదండి. అందుకని తక్కువగా తాలింపు పెట్టే వాళ్ళు మాత్రం ఇలా వేసుకోండి. దీనిలోకి తర్వాత ఈ తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. కరివేపాకు కూడా వేసుకొని తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి.
దీనిలోనే ఒక
ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు ఇంగువని యాడ్ చేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పచ్చడిలో. నేను చెప్పినట్టుగా ఇలా కనుక మీరు చేసి తాలింపు వేసుకున్నారంటే పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను టేస్ట్ చేసిన తర్వాత మాత్రమే మీకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. నేను చెప్పిన కొలతలు ఫాలో అయ్యారంటే మీరు ఫస్ట్ టైం చేస్తున్న సరే మిర్చి పచ్చడి అనేది చాలా బాగా కుదురుతుందండి.
పండుమిర్చి.
ఇప్పుడు ఇలా తాలింపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకొని తాలింపు కోసం పక్కన పెట్టుకున్న పచ్చడిని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. పచ్చడి వేసిన తర్వాత 2 నిమిషాల పాటు కలుపుతూ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ పోపులోని ఫ్లేవర్ అంతా కూడా పచ్చడికి పడుతుంది. ఇలా తాలింపు వేసుకున్న పచ్చడిని ఒక గ్లాస్ జార్లో వేసుకున్నారంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. తాలింపు వేసినా సరే. తాలింపు వేయంది అయితే మనం జాడీలో కానీ గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా ఏమాత్రం డిఫరెన్స్ ఉండదండి. మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయాల్సిన పని లేదు. ఒకవేళ మీకు డౌట్ ఉంది, మనం స్టోర్ చేసింది ఆగదు అనుకుంటే కనుక మీరు తాలింపు వేయకుండా ఉన్న పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో అంత హెల్దీ కాదు కాబట్టి మనము జాడీలో స్టోర్ చేసుకోవడం బెటర్. చూసారు కదా, మన పండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.